ఈ నెల 24వ తేదీ ఆదివారం నాడు జరగబోతున్న విజయనగరం శాసనసభ్యులు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పుట్టినరోజు వేడుకల్లో భాగంగా శనివారం నాడు నగరంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. పార్టీ జిల్లా కార్యాలయమైన అశోక్ బంగ్లాలో టీడీపీ నాయకులు, శ్రేణులతో పాటు నగరంలోని వివిధ వర్గాలకు చెందిన వారు ఈ మెగా రక్తదానంలో పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమాన్ని అదితి విజయలక్ష్మి గజపతిరాజు తండ్రి మరియు మాజీ కేంద్ర మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు స్వయంగా ప్రారంభించారు. రక్తదానం చేసిన వారిలో దీక్షాదారులు కూడా ఉండటం విశేషం. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే అధితి విజయలక్ష్మి గజపతిరాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ఆపద కాలంలో రక్తం లభించకపోవడంతో చాలామంది ప్రాణాలు కోల్పోతుండడం బాధాకరమని, అటువంటి మరణాలను అరికట్టేందుకు ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని అదితి విజయలక్ష్మి గజపతిరాజు పిలుపునిచ్చారు. సరిపడా రక్తం ఉంటే సమాజానికి మేలు జరుగుతుందని అన్నారు. అలాగే పర్యావరణ పరిరక్షణ కోసం తన పుట్టినరోజుని పురస్కరించుకొని గ్లోబల్ వార్మింగ్ను నివారించేందుకు ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటి పెంచాలని ఆమె పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా నేడు మొక్కల పంపిణీని చేపట్టామని తెలిపారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, తమ అభిమానులు మొక్కలు పంచిపెట్టారని ఆమె వివరించారు. నగరంలోని అన్ని డివిజన్ల నుండి పెద్ద ఎత్తున రక్తదానం చేయడానికి ముందుకు రావడంతో అశోక్ బంగ్లాలో కోలాహలం నెలకొంది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పూసపాటి రాజుల అభిమానులు, ఎన్సీసీ క్యాడెట్లు, విద్యార్థులు పాల్గొనగా దాదాపు 350 మంది వరకు ఈ మెగా రక్తదానంలో పాల్గొని రక్తదానాన్ని చేశారు.
బాబు ఒకసారి సైడ్ వచ్చే. Okay madam.
బ్రేక్ఫాస్ట్ అయిందా? నీకెందుకు నేను తీస్తాను.
రక్తం తక్కువ ఏంటి? ఆ? ఆహా. సర్లే, పర్వాలేదు, తొందర ఏం లేదు. మనకి ఒక మాస్టర్ గారు ఉండేవారు కదా, 30 చిల్లర సార్లు డొనేట్ చేస్తారు కదా. 185 అబ్బో. వన్ అంటే సంవత్సరానికి 3 సార్లు.
బెడ్షీట్ కింద వేస్తాను నేను ముందు వచ్చి. బెడ్షీట్ కింద ఏంటి లేవరా, నేను వేసాను, నీళ్ళు తేలేదు అప్పుడు.
ఇచ్చేవారు తొందర ఏం పడుకో, నువ్వు తొందర ఏమిటి? అది ఎక్కడ పారిపోదు, నువ్వు పారిపోవు, ఇంకా ఎందుకు?
4వ తారీఖున అయితే 23వ తారీఖున మన కార్యకర్తలు అందరూ కలిసి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఆర్గనైజ్ చేశారు. ఎందుకంటే తరచుగా ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయినా, ఏదైనా ఆపరేషన్ అయినా, సర్జరీ అయినా బ్లడ్ అనేది తక్కువగా దొరుకుతుంది ఈ మధ్యకాలంలో. అయితే బ్లడ్ డొనేషన్ అనేది ఎంకరేజ్ చేయటానికి కూడా ఇది చేయటం జరిగింది. అలాగే మనం చూస్తుంటే every 3 months to 6 months blood donation ఏ వ్యక్తి అయినా ఎవరికైతే షుగరు, బీపీ ఇటువంటి లేని వాళ్ళు అందరూ కూడా బ్లడ్ డొనేట్ చేయాలని కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే బ్లడ్ డొనేట్ చేయటంలో అది జస్ట్ ఒక 20 మినిట్స్ టైమే పడుతుంది. సో ఎవ్రీ 3 to 4 months జనరల్గా మనకి బిలో 60 ఇయర్స్ ఉన్న వాళ్ళు, అలాగే బీపీ షుగర్ లేని వాళ్ళు వెళ్ళి బ్లడ్ డొనేషన్ చేస్తే మన ప్రాంతంలో ఎవరికైనా యాక్సిడెంట్స్, సర్జరీస్ అయినప్పటికీ బ్లడ్ మనకి సరిపడేలా దొరుకుతుంది. అన్ని హాస్పిటల్స్కి, అన్ని ఏరియాస్కి కూడా దొరుకుతుందని ప్రజలందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. ఈరోజు నా తండ్రి అయినటువంటి పాలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు గారు పర్యావరణాన్ని కూడా రక్షించటానికి అందరికీ కూడా మొక్కలు ఇచ్చారు. ఎవరైతే మొక్కని నీళ్లు పోసి పెంచుతారో వాళ్ళు డెఫినెట్గా మొక్క తీసుకెళ్ళాలి ఇక్కడి నుంచి. ఎందుకంటే మనం చూస్తుంటే పర్యావరణం మనం చూస్తున్నాం, గ్లోబల్ వార్మింగ్ ఏ విధంగా జరుగుతుందో, ఒక సీజన్ ప్రత్యేకంగా ఆ సీజన్ అనేది చాలా మార్పులు జరిగిపోతున్నాయి. వర్షాకాలంలో ఎండలు రావటం, ఎండాకాలంలో వర్షం రావటం, అసలు ఇది చలికాలం లాగానే లేదు. అయితే గ్లోబల్ వార్మింగ్ ఈ విధంగా పెరిగిపోతే మనమే మన పర్యావరణాన్ని రక్షించుకోవాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్కని తీసుకువెళ్ళి ఆ మొక్కకి నీళ్ళు వేసి పెంచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.